అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా మరొక 4 రోజుల్లో పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగబోతుందన్నమాట. ఇక జూలై నుంచి భారీగా పెన్షన్లు అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇక అంతేకాకుండా గతంలో ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారి పెన్షన్లు అయితే తనిఖీ చేయబోతున్నారనమాట. ఇక ప్రభుత్వానికి అందినటువంటి సమాచారం మేరకు ఎవరైతే గత ప్రభుత్వంలో అక్రమంగా అర్హత లేకుండా కూడా పెన్షన్లు ఎవరైతే పొందుతూ ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేసి తీసివేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక జూలై 1వ తారీఖున ఇవ్వబోయే పింఛన్లో వీరికైతే పింఛన్ అయితే రాదు. ఇక ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది, అలాగే జూలై 1వ తారీఖున మనకు వీరికైతే 7,000 రూపాయల పెన్షన్, వీరికైతే 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మన cm Chandra Babu నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఏదైతే పెన్షన్లు పెంచుతామని చెప్పారో జూలై నుంచి, ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన తొలి సంతకం చేసినటువంటి ఫైల్ పైన మనకు ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇక జూలై 1వ తారీఖు నుంచి కూడా ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఉంటారో వారికి 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి నెల కూడా 6,000 ఇస్తామన్నారు. ఇక బకాయిలతో కలుపుకుంటే 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారని మనకు ప్రచారం అయితే జరుగుతుంది. కానీ మనకు వృద్ధులకు మాత్రమే 7,000 ఇస్తారండి. వికలాంగులకు ఎక్కడ కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పలేదు. వికలాంగులకు 6,000 రూపాయలు మాత్రమే ఇచ్చే విధంగా కూడా మనకు నిన్నటి రోజున కూడా ప్రకటన చేయలేదు. కాబట్టి వికలాంగులందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ అందుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అక్రమంగా పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వానికి సమాచారం రావడంతో పెన్షన్ల తనిఖీ అనేది చేపట్టింది. ఈ తనిఖీలో చాలా పెన్షన్లు అయితే తీసివేసే అవకాశం కూడా ఉంది. ఇది జూలై నెల పెన్షన్లకు సంబంధించిన సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.